నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మ‌ల్కాజ్‌గిరి లోక్సభ స్థానం పైన వాళ్ళందరి దృష్టి ఉంది. మరోవైపు మ‌ల్కాజ్‌గిరి లోక్సభ సెగ్మెంట్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ శ్రేణులకు కూడా టికెట్ టెన్షన్ ప్రస్తుతం పట్టుకున్నట్టుగా చెప్పాలి. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం కావడంతో ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలవాలన్న లక్ష్యంతో బలమైనటువంటి అభ్యర్థులను రంగంలో దింపేందుకు కాంగ్రెస్ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. మరోవైపు బీజేపీ, బీఆర్ఎస్లో కూడా కొంత మ‌ల్కాజ్‌గిరి పైనే ప్రధానంగా పోటీ ఉన్నప్పటికీ కూడా ఆ రెండు పార్టీలు కూడా అభ్యర్థులు ప్రకటించాయి. సో కాంగ్రెస్ పార్టీలో కూడా బలమైనటువంటి నేతలు లేకపోవడంతో ఫిరాయింపు నేతలపైనే కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ దిశగా వాళ్ళనే బరిలో నింపేందుకు ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్, బీజేపీ తమ అభ్యర్థులుగా రాగిడి లక్ష్మారెడ్డి, అట్లా ఈటల రాజేందర్ కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో బలమైనటువంటి అభ్యర్థిని రంగంలో దింపేందుకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కసరత్తులో రోజుకో కొత్త పేర్లు కూడా తెర మీదకి వస్తుంది మ‌ల్కాజ్‌గిరి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి. సో ఇక మేడ్చల్, మ‌ల్కాజ్‌గిరి, ఉప్పల్, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, ఎల్బీ నగర్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోకి వచ్చే మ‌ల్కాజ్‌గిరి పార్లమెంట్ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆ విషయంలో అంత టెన్షన్ వాతావరణమే నెలకొందని చెప్పాలి. ప్రత్యర్థులకు ధీటైనటువంటి అభ్యర్థిని రంగంలో దింపాలని కూడా పార్టీలు, రాజకీయ జాతీయ నాయకత్వం ఆలోచిస్తోంది. అభ్యర్థుల ఎంపిక విషయంలో అన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని ఇవాళ ప్రధానంగా ఎంపిక చేసే ప్రక్రియ కొనసాగుతుంది. అయితే సామాజిక సమీకరణాలు, అంగబలం, అర్థబలం ఆధారంగా బలమైనటువంటి నాయకులను బరిలో దించేందుకు కసరత్తు అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తోంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. అయితే మ‌ల్కాజ్‌గిరి అభ్యర్థి విషయంలో రోజుకో పేరు తెర మీదకి వస్తుంది, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. మొన్నటికి మొన్న మొదట్లో బండ్ల గణేష్ పేరు ప్రధానంగా మ‌ల్కాజ్‌గిరి నియోజకవర్గం నుంచి వినిపించింది. ఆ తర్వాత సినీ నటుడు అల్లు అర్జున్ మామగా కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపించిన 2-3 రోజులుగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు చూస్తుంటే కొత్త వారు బరిలో ఉండేలా కూడా కనిపిస్తోందనే వాదన ప్రధానంగా వినిపిస్తుంది. మరీ ముఖ్యంగా నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఉన్నటువంటి మర్రి జనార్దన్ రెడ్డి, అట్లాగే చేవెళ్ల సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి, వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నటువంటి సునీత మహేందర్ రెడ్డి పేర్లు ఇప్పుడు తెర మీదకి వచ్చినట్టుగా కొంత టాక్ అయితే వినిపిస్తుంది. ఈ ముగ్గురులో ఎవరో ఒకరు ఖచ్చితంగా పోటీలో ఉంటారనే ప్రచారం జోరుగా ఇవాళ సాగుతోంది. అయితే చేవెళ్ల సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి పోటీ చేస్తారని తొలుత ప్రచారం జరిగినా ఆ సమయంలో బీజేపీ అభ్యర్థిగా ఈటల రాజేందర్ను బరిలో నిలపడంతో రంజిత్ రెడ్డి కూడా కొంత వెనక్కి తగ్గినట్లు కూడా కొంత స్పష్టంగా ఆయన వర్గీయులు చెప్తున్నటువంటి మాట. సో ఇక నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గట్టి ప్రయత్నాలు అయితే మ‌ల్కాజ్‌గిరిలో పోటీ చేయడానికి సాగిస్తున్నారని తెలుస్తోంది. అధికారికంగా ఆయన కాంగ్రెస్లో చేరలేదు, కానీ ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకుంటూనే ఉన్నారని కూడా కొంత తెలుస్తోంది. ఆయన నేరుగా కాంగ్రెస్ హైకమాండ్తో టచ్లో ఉన్నట్టు కూడా కొంత సమాచారం అందుతోంది. సో ఇక 4-5 పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్న వికారాబాద్ జెడ్పీ చైర్మన్ సునీతా మహేందర్ రెడ్డి, అట్లాగే నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డితో పాటుగా ఎవరికో ఒకరికి టికెట్ దక్కేలా కనిపిస్తుంది. సో ఇక చేవెళ్ల సీటు ఆశించి పార్టీలో చేరినటువంటి సునీతా మహేందర్ రెడ్డికి మ‌ల్కాజ్‌గిరి టికెట్ కేటాయిస్తారనే చర్చ కూడా కొంత పార్టీలో వినిపిస్తుంది. సో ఇక కొసమేరపు ఏంటంటే మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా తన కొడుకు భద్రారెడ్డి కోసం డీకే శివకుమార్ ద్వారా ఇదే మ‌ల్కాజ్‌గిరి కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కానీ ఆయన ఎంత ప్రచారం జరిగినా ఆ ప్రచారాన్ని ఖండిస్తూ వస్తారు. కాంగ్రెస్ పార్టీలో చేరికను ఖండిస్తున్నారు, మరోవైపు డీకే శివకుమార్తో భేటీకి సంబంధించి ఖండిస్తున్నారు, ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ విషయాన్ని ఖండిస్తున్నారు. మరోవైపు ఇవాళ తాజాగా ఆయన మల్లారెడ్డి స్టేట్మెంట్స్ ఏంటంటే, నాకు కాంగ్రెస్ పార్టీ బీజేపీ టికెట్ ఆఫర్ చేసింది, అయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినా కూడా మేము పార్టీలోకి పోనంటూ కూడా బీఆర్ఎస్తో కొనసాగుతా అంటూ కూడా ఆయన క్లారిటీ ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద మల్కాజ్గిరి నియోజకవర్గం కొంత హాట్ టాపిక్గా మారుతుంది. మరి కాంగ్రెస్ పార్టీలో ఎవరు అభ్యర్థులుగా ఉండే అవకాశం ఉందనే చర్చ ప్రధానంగా ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ బీజేపీ రెండు అభ్యర్థులు కూడా ఇరు పార్టీల అభ్యర్థులు ప్రకటించిన తర్వాత ఇవాళ అందరి దృష్టి కాంగ్రెస్ పైనే పడినటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ కొత్త కొత్త పేర్లు తెర మీదకి వస్తున్నటువంటి సందర్భంగా ఈ జాబితాలో ఉన్నటువంటి వాళ్ళలో ఎవరికి అవకాశం లభిస్తుంది, ఏఐసిసి ఎవరి పట్ల మొగ్గు చూపుతుంది, వాళ్ళ సర్వేల రిపోర్టులో ఎవరి పేరు వస్తుంది అనేది ప్రధానంగా ఇవాళ గాంధీ భవన్లో కానీ కాంగ్రెస్ పార్టీ నేతల్లో కానీ ఉన్నటువంటి చర్చ. బట్ ఎవరి ప్రయత్నాలు వాళ్ళైతే చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో మల్కాజ్గిరిలో ఎవరైతే గెలుస్తారని మీ అభిప్రాయం అయితే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.